మైక్ నేను ఓన్లీ ఆడియో రికార్డ్.
ఉన్నాను
గన్నవరంలో కోడ్ వచ్చిందా లేదా అని
నా మీద పెట్టమాకు.
ఉన్నా తిట్టి తిట్టేస్తున్నా
నేను ప్రశ్నిస్తున్నాను.
కొట్టు రికార్డ్ కొట్టు.
ఈరోజు ఈ గన్నవరంలో మెయిన్ రోడ్డు
అన్న అనేయాలి కొద్దిగా.
ఎక్కడ పెడతా?
మీద సిద్ధం పోస్టరు మెయిన్ రోడ్ మీద ఉంటే ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ప్రతి ఒక్క చోట తెలుగుదేశం పోస్టర్లు తీయడంలో అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు.
చెయ్యాలి చెయ్యాలి నేను లోపలికి కొద్దిగా ఎక్కడ పెడతా? నీ కింద పెడతా. ఓకే ఓకే
వైఎస్ఆర్సీపీకి సంబంధించిన సిద్ధం పోస్టర్ తీయడానికి
అరే అరే అదేంటన్నా
లోగో కనపడాలి కదా.
వాళ్ళకు బాధ్యత లేదా?
కనబడుతుంది మనవాడికి, చూస్తున్నాను ఫోన్లో చూస్తున్నా నేను.
ఒక సివిలియన్ గా ఆ సిద్ధం పోస్టర్ ఫోటో
అది అట్ట కనబడచ్చా అట్ట అన్న
డౌన్ చేయి, డౌన్ చేయి, నువ్వు డౌన్ చేయి,
తీసుకొని సి విజిల్ యాప్ లో మనకు ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన మన హక్కు, గుడ్
కొద్దిగా దింపన్నా నువ్వు
కిందకి పెట్టవా లోగో?
సిటిజన్స్ ఇవన్నీ తీసి ఫోటోలో పెట్టండి, మాకు సి విజిల్ యాప్ లో పెట్టండి అని చెప్పినందుకు మేము ఆ ఫోటో తీసుకొని ఆ విజిల్ యాప్ లో పెట్టాలనుకుంటే మేము ఫోటో తీస్తుంటే అక్కడున్న బిల్డింగ్ ఇక్కడ వంశీ గారిదంట, ఆ ఆఫీస్ లోంచి దాదాపు యాభై మంది ఆయన కార్యకర్తలు మా మీద దాడి చేసి నా యొక్క కారు గ్లాసెస్
అన్న, కొద్దిగా అన్న కొద్ది కవర్ చేయను నాకు అన్న, మాది కూడా కొద్ది కవర్ చేయాలన్నా. పెట్టు చాలు చాలు.
డౌన్ చేయి.
ని ఇద్దరు ఆడవాళ్ళు వచ్చేసి బ్యాంగ్ చేసి పగలగొట్టాలని ట్రై చేశారు. లక్కీగా గ్లాస్ పగలలేదు. యాభై మంది మొగోళ్ళు ముందు పక్కన ఒక ట్రక్ తీసుకొచ్చి అడ్డం పెట్టి, వెనక పక్కన ఒక బైక్ తీసుకొచ్చి అడ్డం పెట్టి, కార్ల కింద సిమెంట్ బ్రిక్స్ పెట్టేసి నన్ను ఆపేశారు. అలాంటి పరిస్థితిలో నేను వన్ హండ్రెడ్ ఫోన్ చేస్తే పోలీసులు మరి మేం పిలిస్తే వచ్చారో వాళ్ళు పిలిస్తే వచ్చారో నాకు తెలియదు, కానీ వాళ్ళు వాళ్ళ బిల్డింగ్ వాళ్ళకి ఫోటోలు తీసాము, వాళ్ళ బిల్డింగ్వి మీ మీద వాళ్ళు కేసు పెట్టారని చెప్పి మా మీదకి వచ్చారు.
ఓకేనా?
నేను అన్నాను, వాళ్ళ బిల్డింగ్ ఫోటోలు తీయడానికి అదేమన్నా తాజ్ మహలా కాదు కదా, నేను సిద్ధం పోస్టర్ ఫోటోలు తీశానని చెప్పి నా ఫోటోలు కూడా నేను చూపించాను, నేను తీసిన ఫోటోలు. కానీ వాళ్ళు మీరు కంపల్సరీ పోలీస్ స్టేషన్కి రావాలని అడిగారు. నేను ఎందుకు వస్తాను పోలీస్ స్టేషన్లో? నేను రాను. నేను ఎవరి మీద కంప్లైంట్ ఇనికి రాలా. నన్ను రోడ్డు మీద వెళ్తున్న ఒక మహిళని ఒక వైసీపీ కార్యకర్తలు అని చెప్పుకుంటే గూండాలు వచ్చి నా ముందు ఒక కారు, నా వెనక ఒక బైకు, నా టైర్ల కింద సిమెంట్ బ్రిక్స్ పెట్టి ఆపితే పోలీసు వాళ్ళు వచ్చి నన్ను పోలీస్ స్టేషన్కి రమ్మంటున్నారు. మరి మీరు కంప్లైంట్ ఇచ్చారు కదా అంటున్నారు. ఆ తర్వాత పది నిమిషాలకి నేను ఫోన్ చేసిన హండ్రెడ్ నెంబర్ నుంచి పోలీసు వాళ్ళు వచ్చి మీరు కంప్లైంట్ చేశారమ్మా అని అడుగుతున్నారు. అంటే నేను హండ్రెడ్కు ఫోన్ చేయడం కంటే ముందు వైసీపీ గూండాలు చేసిన ఫోన్కి తొందరగా పోలీసు వాళ్ళు వచ్చి నన్ను బెదిరించాలని చూస్తున్నారు. నేను ఒకటే చెప్పాను, నాకు ఎవరి మీద కంప్లైంట్ ఇవ్వలేదు, నన్ను ఆపారు, నా మీద దాడి చేస్తున్నారు, కాబట్టి ముందు నాకు క్లియర్ చేయండి అని అడిగితే వాళ్ళు మీరు ఇక్కడ హండ్రెడ్కి ఫోన్ చేశారు కాబట్టి మీరు పోలీస్ స్టేషన్కి రావాల్సిందే అన్నారు. నేను పోలీస్ స్టేషన్కి వస్తాను, నాతో పాటు నా బండికి అడ్డం పెట్టిన వెనక బైకు, ముందు పెట్టిన ట్రక్కు రెండు తీసుకుని రండి పోలీస్ స్టేషన్కి అని చెప్పాను. దానికి వాళ్ళు సంసిద్ధంగా లేరు. అంటే ఇక్కడ క్లియర్ గా కనపడతా ఉంది, వన్ సైడెడ్ తెలుగుదేశం పార్టీ కానీ ఎవరైనా సామాన్య పౌరులు కానీ వైసీపీని ప్రశ్నిస్తే వాళ్ళని పోలీసుల రూపంలో బెదిరించాలనుకుంటున్నారు. నాకు అర్థమైంది ఇదే.
గన్నవరం విజయవాడకు పక్కన ఇంత దగ్గర ఉండి ఇంత మెయిన్ రోడ్లో సిద్ధం పోస్టర్లను ఇంత నిర్భయంగా పెట్టుకొని ఎలక్షన్కి రెడీ అవుతున్నారంటే ఎలక్షన్ కమిషన్ పని చేస్తుందా లేదా? చివరికి ఇద్దరు ఆడోళ్ళం కారులో ఉంటే ఆడోళ్ళ కారుని కూడా దాడి చేయడానికి సిద్ధమైనారంటే వీళ్ళు దేనికి సిద్ధం? అంటే దౌర్జన్యం చేసి రౌడీయిజం చేసి ఎలాగైనా అధికారంలోకి రావాలనే వీళ్ళ ఆలోచనని ప్రస్ఫుటంగా కనపడింది ఈరోజు. ఈరోజు తెలుగుదేశం పార్టీ నుంచి ఆ పరిస్థితిలో యార్లగడ్డ అన్నా కానీ వీళ్ళందరూ వచ్చి పోలీసులతో మాట్లాడి నా కారు పక్కకి తీసి జరిపితే తీసుకోగలిగినారు. కానీ అంతమంది యాభై అరవై మంది మొగోళ్ళు వచ్చేసేసి దాడి చేస్తున్నారంటే ఏంటి రాష్ట్ర పరిస్థితి పరిస్థితి అని నేను ప్రశ్నిస్తున్నాను. ఇంకొకటి అడుగుతున్నా నేను, ప్రతి ఒక్క పౌరుడు మీకు ఏ పార్టీ ఉన్న పోస్టర్స్ రాష్ట్రంలో ఉంటే ఇమీడియట్ గా మీరు ఫోటోలు తీసి దాన్ని సి విజిల్ యాప్లో వెయ్యండి. ఈ విధంగా వీళ్ళు దౌర్జన్యాలు చేస్తున్నప్పుడు ఈ సమాజాన్ని మార్చుకోవాల్సిన బాధ్యత తప్పకుండా పౌరులది. నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఇలాంటి దాడులు ఇంకా చాలా.
ముఖ్యమంత్రిగా పనిచేస్తే చంద్రబాబు నాయుడు గారి మీద క్లైమర్ మీద పేరున అలిపిరిలో కూడా కంటిన్యూ పెట్టాలి. ఆయన సతీమణి మీద, ఎన్టీఆర్ బిడ్డ మీద జుగుప్సాకరమైన వ్యాఖ్యలు చేసింది గన్నవరం అవటం బాధాకరం. గన్నవరం గన్నవరం అంటే ఇలాంటి గన్నవరం ఇది కాదని నిరూపించాల్సిన సమయం ఆసనమైందని నేను భావిస్తున్నాను. గన్నవరం ప్రజలు ప్రశ్నించే తత్వం తగ్గిపోయిందా అని మీరు ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఆవిడకి సారీ చెప్తూ ఈ పోలీస్ సోదరుల్ని దయచేసి మీరు పోలీస్ స్టేషన్ ఎత్తేసి మీరు శుభ్రంగా ఇంకో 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 కాన్స్టిట్యూన్సీ నుండి పనిచేయమని కోరుతున్నాను.
డ్రెస్ కూడా ఇప్పేసి కండువాలు.
ఈ రాబోయే కాలంలో గన్నవరంలో గత వైభవం రావాలన్నా, పూర్వ పరిస్థితులు రావాలన్నా, శాంతి భద్రతలు విఘాతం కలగకుండా ఉండాలన్నా, పరిశ్రమలు రావాలన్నా తెలుగుదేశం పార్టీ అధికారంలో వస్తే తప్ప, లేకపోతే ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరిగే పరిస్థితి. క్యాసినోలు జరగటం, ప్యాకాట క్లబ్బులు, గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గరలో ఇలాంటి పరిస్థితులు నెలకొంటే ముఖ్యమంత్రి గారు ఎంఎన్సీ కంపెనీలు ఎట్ట వస్తాయని ముఖ్యమంత్రిని అడుగుతున్నారు. ఎంఎన్సీ కంపెనీలు మొత్తం దేవుడు ఎరుగు. అసలు ఉన్న పరిశ్రమ మల్లవల్లి పారిశ్రామిక కారిడార్లు మొత్తం ఖాళీ అయిపోయిన పరిస్థితి, అశోక్ లేలాండ్ తీసేసిన పరిస్థితి. శాంతి భద్రతలు కాపాడటం లా అండ్ ఆర్డర్ భాగం, లా అండ్ ఆర్డర్ కాపాడటం ప్రభుత్వ భాగం కాదని అడుగుతున్నారు. సరే, ఇప్పుడు పాపధరం ప్రభుత్వం ఇది, కనీసం ఎలక్షన్ కమిషన్ అన్న మేనమేషాలు లెక్క పెట్టుకున్న దీని మీద యాక్షన్ తీసుకోవాల్సింది మీ ద్వారా డిమాండ్ చేస్తాను. సారీ,
చూడమ్మా,
మీటింగ్ అని వెళ్ళా, అక్కడ ఉండగా శ్రీనివాసరెడ్డి అని ఫోన్ చేశారు, కడప పార్టీ అధ్యక్షుడు.
డౌన్ చేయి, డౌన్ చేయి ప్రవీణ్.
వాళ్ళ పాప కోసం మేడం వస్తే ఆ ఫోటో తీసిన కారణంతో ఆ సిద్ధం అనే పోస్టర్ కనపడితే వాడు ఫోటో తీశారు.
తిరుగు.
ప్రజాస్వామ్యంలో ఒక సిటిజన్గా ఉన్న కామన్ హక్కు అది. ఈ పోలీసులు పనికిమాలిన గన్నవరం పోలీసులకి అది అర్థం కావట్లేదని నేను భావిస్తున్నాను.
ఇదిగో మొత్తం కారుకు అడ్డం పడి వీళ్ళు వీళ్ళు ఎవరో పేర్లు కూడా నాకు తెలియదు.